జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కాకినాడలో ఉన్నాను, అందుకని లాంగ్ వీడియోస్ ఎక్కువ పెట్టలేకపోతున్నాను. చాలా చాలా వేడిగా ఉంది ఇక్కడ. Kakinada Kankatalaలో up to 60% discount sale నడుస్తుందని ఉత్తినే చూద్దామని వెళ్ళానండి. ఎక్కువ వీడియో అయితే నేను షూట్ చేయలేకపోయాను, చాలా రష్గా ఉంది. నెక్స్ట్ షాప్ వాళ్ళు కూడా అంత ఇంట్రెస్ట్ చూపించలేదన్నమాట. అందువల్ల అంటే వాళ్ళు అక్కడ బోర్డ్స్ పెట్టేశారు, ఇంకా నేను ఎవరిని అడగలేదు నో వీడియోగ్రఫీ అని. అలాంటప్పుడు ఇంక మనం అడిగి లేదనిపించుకోవడం ఎందుకని చెప్పి ఇక్కడ ఈ చీరల దగ్గర అయితే ఆ సేల్స్ గర్ల్ నాకు పరిచయం అనమాట, తీసుకోండి మేడం అంది, అందుకని ఆ కాస్తే తీశాను. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడొచ్చు. శారీస్ అయితే చాలా బాగున్నాయి, రేట్స్ కూడా చాలా రీజనబుల్గా అనిపించాయి నాకు. డ్రెస్సెస్ కూడా పైకి వెళ్ళి నేను చూశాను, ఏం తీసుకోలేదు. కాటన్వి ఎక్కువ లేవన్నమాట, అన్నీ సింథటిక్ ఉన్నాయి, అందుకని నేను తీసుకోలేదు. అవి కూడా బాగానే ఉన్నాయి రేట్స్, 390 400 ఆ రేంజ్ నుంచి ఇంకా పైకి అలా ఉన్నాయి. అవి మటుకు జస్ట్ చూసి వచ్చాను, తీసుకోలేదు. ఉత్తప్పుడు కంఫర్టబుల్గా ఉంటుంది, ఇప్పుడు సేల్ కదా చాలా రష్గా ఉంది, అందుకని జస్ట్ ఒక హాఫ్ అన్ అవరే స్పెండ్ చేసి వచ్చేసాను. శారీస్ కూడా నాకేం అవసరం లేదని తీసుకోలేదన్నమాట. బ్లౌజెస్ మటుకు చాలా బాగున్నాయండి. 215 రూపీస్ నుంచి 395 365 చెప్పారు హైయెస్ట్. ఇగో ఇవన్నీ చాలా బాగున్నాయి బ్లౌజెస్. ఇదివరకు నేను వీళ్ళ షాప్ నుంచి తీసుకున్నాను అనమాట. ఇగో 365 హైయెస్ట్. స్లీవ్స్ అటాచ్ చేసుకోవాలి, లోపల ఇచ్చారు, మనం అటాచ్ చేసుకోవాలి. చాలామంది మ్యాచింగ్స్ అవి కూడా చూసుకుంటున్నారు. నాకు ఈ వైట్ది బాగా నచ్చింది యాక్చువల్లీ. ఇగో ఈ వైట్ చాలా బాగుంది. అలాగే ఒక గ్రే కలర్ అవన్నీ అయితే చాలా నచ్చాయి. బట్ ఇవాళ అవన్నీ కొనాలన్న మూడ్లో నేను వెళ్ళలేదు. నెక్స్ట్ మ్యాచింగ్స్ సరిగ్గా లేకపోతే మళ్ళీ మనం ఇంటికి తెచ్చుకున్న తర్వాత అయ్యో ఇది మ్యాచ్ అవ్వలేదు అని ఫీల్ అవుతాం. బ్లౌజుల కంటే శారీస్ తీసుకెళ్ళాలి కదా. నా దగ్గర ఏమి ఇక్కడ లేవు, నా చీరలన్నీ హైదరాబాద్లోనే ఉన్నాయి. అయినా కూడా ప్రతి శారీకి బ్లౌజ్ ఎలాగ అటాచ్డ్ వస్తుంది కదా. ఇదొకటి నాకు బాగా నచ్చింది. యాజ్ సచ్ నాకు గ్రే కలర్ చాలా ఇష్టం, అందువల్ల కూడా అయి ఉండొచ్చు. సో కాకినాడ ఇంకా ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ సేల్ ఉపయోగించుకోవచ్చు అని జస్ట్ నేను అవుట్ ఆఫ్ నా ఇంట్రెస్ట్ బట్టి చెప్తున్నాను, ఇదేమి ప్రమోషన్ అయితే కాదు. సో చూసి తీసుకోవాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. ఇదండి ఈరోజు నా వీడియో, మీకు నచ్చింది అనుకుంటా. Signing off for today folks. జై హింద్.